మల్లికార్జున గుణానా ఎప్పుడు ఇంకను. ఓ అర్జున, ఆ యొక్క వచ్చిన కార్యమైన నీకు చెప్పకుండా నేను ఉంటానా?
అదియా చెప్పము కదా.
తొందరగా చెప్తాను కదా.
వచ్చిందే నాకు ఇబ్బంది జరిగింది, ఆ కార్యాన్ని నీకు చెప్పడానికే వచ్చినోనైతే వెనక మళ్ళీ అయితే ఫోన్ కదా, ఖచ్చితంగా నీకు చెప్తా అంటున్నాడు.
ఏమానే నా నోట ఎరగింతు నీకోను శతవాహన.
ఒక బావిని అపకీర్తి,
ఏమాని నా నోట, ఏమాని నా నోట, ఏమాని నా నోట ఎరగింతు నీకోను శతవాహన.
ఒక బావిని అపకీర్తి పాలు.
ఒక్క భవిని అపకీర్తి పాలు చేసను నన్ను శతవాహన.
ఉండేను
ఓ అర్జున, ఆ యొక్క పాండ్య దేశంలో ఒక allirani అనేది ఆ చాలా పొరపాటు మాటలు ఒక అనరాని మాటలు నన్ను అన్నది కదా.
ఓ బావా, ఒక ఆడ స్త్రీ నిన్ను అనరాని మాటలు అన్నదా?
అవును కదా.
మామూలు మాటలు కాదు. ఓ బావా, ఎచటనున్నది ఏమి పేరు గలదు కృష్ణ బావా? ఎచటనున్నది, ఏ చోట, అదే ఏ చోట, ఏ చోటనున్నది ఏమి పేరు గలదు కృష్ణ బావా?
మరి మత్సారమనకి
సోనియా మతారం మనకిత్తు మరి నాకు తెలవు కృష్ణ బావా. కృష్ణ
అలింతదగది కాదు, ఇంతదగది కాదు. ఓ అర్జున,
ఓ అది ఏ చోట
అది ఎట్లాంటిది నీకు ఇంత ఎగ్గు చేసిందో దాన్ని నేను పోయి
ఆహా ఆడది ఆడది నిన్ను అన్నదని అంటున్నావా?
యుద్ధం చేసి దాన్ని చంపుతా అంటున్నాడు.
అదే
కోపం తట్టుకుంటలేడు.
సామాన్య శ్రీ సారాలోరా శతవాహన. దాన్ని మతారామ నరెంతో మరి వద్దు సెలవు శతవాహన. దాన్ని తీసుకోవాలా? ఆయన నాకు అందిస్తావు, నాది ఆయనకు అందిస్తావు. దాన్ని ఏమైనా ఓడైనా ఎదురాడా లేడు అరా శతవాహన.
ఓహో అర్జున, అర్జున, ఆ యొక్క సామాన్య స్త్రీ కాదు ఆ ఆడది అంటే, దాన్ని ఏ మానవుడైనా ఎదురాడలేడు కదా.
ఓహో బావా, అదే నందు చూడగా లేదు కృష్ణ బావా.
ఏమి
ఆ యొక్క స్త్రీని సెలవిచ్చినా కానీ ఒక్క శరబాణముతో దాన్ని సమరకాలం చేస్తున్నాను కదా.
అది గది హాది శిక్షణవచ్చు.
అర్జున, అది యొక్క హడాదే కాదు అది చెక్కనవచ్చు శతావాహన.
దానికి ఎవడైనా దానిని ఎందు చూడాలి.
దాన్ని యమాన ఓడైనా ఎదురాడలేడుగా శతావాహన. ఓ అర్జున, ఆ యొక్క హారది అంటే హారది కాదు, అది దాన్ని హెసవడ్డి మగవాడైనా ఎదురుగా పోయేటట్టు లేదు కదా.
ఏమి అట్టనా?
అవును కదా.
అట్టి స్త్రీని ఎట్టో అపకారమును చేసే కృష్ణ బావా.
ఓహో అర్జున,
దాన్ని పట్టి వదిలించేదా మనం బోధన చేత కృష్ణ బావా.
మలయాళ వసుడు మల్లికార్జుని సకుడా చేతావాహన మల్లేశు
ఓ కృష్ణ, అట్టి స్త్రీ నీకు అపకారము దాన్ని
ఏమి మలయాళ
మలయాళ వాసుడు మల్లికార్జుని సకుడా
నువ్వేమన్నా అన్నావా? అది నిన్నేమన్నా అన్నారా? అట్టి స్త్రీ నీకు ఎట్లా అపకారం చేసింది? దాన్ని ఉరబాణము చేత వదిలిస్తాను కదా సెలవిస్తే.
దాని పేరు చెప్తే దాన్ని చూపిస్తే నేను పట్టి దుంచుతా అంటున్నావా?
అవును కదా,
అది కాదు కదా, పట్టి దుంచటం అది ఒక మొగోడు కాదు. దాని ఉపాయం నేను చెప్తాను కదా.
మలయాళ వాసుడు
చెప్పు కదా.
మలయాళ వాసుడు మల్లికార్జుని సకుడా శతావాహన.
ఓరా మల్లేశు లేలి
ఘోర మల్లేసు నేనా మాద ఉండవు సకుడా శతావాహన.
గోర మల్లేసు నేలినా మాద ఉండను కూడా. ఓహో అర్జున, దాన్ని ఆడదాన్ని మనం పట్టి దుంచుతామంటే ఈ ప్రజలు చూస్తే మన ఇజ్జతి పోతుంది.
ఓ ఏమి?
కొట్టకుంట తిట్టకుంట నేను ఉపాయం చెప్తాను కదా.
ఓ కృష్ణ, అంతటి ఆడది ఎంతటి పని చేసే,
అంతటి ధైర్యమ్మ ఆడది ఎంత పని చేసే.
అంతటి ఆడది ఎంతటి పని చేసే,
అంతటి ధైర్యమ్మ ఆడది ఎంత పని చేసే.
కాదు తనక సెలవు ఇవ్వుడే దాన్ని గొంతు పోసేదాను, కాదు జనక సెలవు ఇవ్వుడే దాన్ని వంతు బాపేదాను.
దానికి గెలవని
ఏమి
అంత ఆడది నిన్ను ఇంత పని చేశాదా?
అదే దాని గెలువ నీకు అర్జున తరము కాదు వినుమా, దాని గెలువ నీకు అర్జున తరము కాదు వినుమా,
అవును కదా?
నేనే దానికి ఓడి వచ్చింది నీ తరమా సుమ్మ.
నేనే దానికి ఓడి వచ్చి నీ తరమా సుమ్మా.
నేనే దానికి ఓడి వచ్చి నీ తర్వాత.
అర్జున, దాన్ని పట్టి దుంచటందుకు నీ తరము కాదు కదా.
ఏమి నా తరము కదా?
అవును కదా.
ఓ బాబా, నీకు చేసినట్టి దూరము నాకు కాదు వినుమా,
ఏమి
నీకు చేసినట్టి ఘోరము నాకు కాదు వినుమా.
ఎగ్గు
నీకు చేసినట్టి ఎక్కువ నాకు కాదు వినుమా,
నీకు చేసినట్టి నాకు కాదు వినుమా.
కాగోదర సెలవివ్వడే దాన్ని కండ కండలుగాను.
నాకు
ఓ
అర్జున,
నీకు చేసినట్టు ఎక్కువ నాకు చేస్తుంది అంటావా?
తొందరపడబాకు అర్జున అందరు వలగాదు, తొందరపడబాకు ఆడది అందరి వలగాదు,
మందయ్యా నన్ను
మందయానని గడిచ ఉపాయము హరినే వదిల్తో.
ఆ యొక్క సెలిమని ఓడించే ఉపాయం నేను చెప్తా గాని ఏ మాత్రము తొందరపడకు అర్జున.
ఏమే నువ్వు చెప్తావా? అదియా
అవును కదా, దాన్ని ఎలాంటిగా వంగ తీసుకురావాలో.
నిన్ను మాటలు అంటుంటే నాకు ఏమనిపించదా బావా?
కోపం వస్తుంది, కోపం వచ్చినంత మాత్రాన పని కాదు కదా.
అడ్డా
ఆ యొక్క అల్లిరాణిని అయినా ఏ రకంగా వంచుకురావాలో ఆ రకంగా వంచుకొచ్చే ఉపాయము నేను చెప్తాను.
చెప్పు కదా.
నేను చెప్పిన రీతిగా నువ్వు ఆ యొక్క ఆమె దగ్గరికి పోయినటువంటి ఆమె మన వలన పడుతుంది, కానీ ఎదురుగా పోతే మాత్రం మనం ఏం చేయలేము కదా.
ఎదురుంగ పోతే మనం జయించలేవు ఆ యొక్క.
మన దగ్గరికి ఎలాగ వస్తుందో అలాగనే నేను రప్పిస్తాను కదా.
అదే చెప్పు ఏదో ఉపాయం.
అవును కదా.
అర్జున, ఏ విధంగా చేసినా ఏం జరగదు.
ఏమే అదే
నీకొక ఉపాయం నేను చెప్తున్నా. నువ్వు బ్రాహ్మణ వేషం వేసుకొని ఒక మందు నేను ఇస్తా. ఆ ఊరు బయట పోయి ఒక బావి ఉంటుంది. ఆ బావి దగ్గర పోయి ఆమె పేరు చెప్పి మందు నూరు. అప్పుడు అది లైన్కి వస్తుంది. నువ్వు
ఎందుకొరకై మీరెందొచ్చినారు?
ఎందుకొరకై మీరెందొచ్చినారు?
ఎందుకొరకై మీరెందొచ్చినారు?
చంద్రవాసుడనే చందన గాంధీ నగరాధిపతికి
నోటా వాళ్ళు కాలేదు నీతోనో. ఆ గద్దారి కైకాయి రది కోరకు చేసే, గద్దారి కైకాయి రది కోరకు చేసే, వద్దు వద్దు పోవద్దు కోమరాక అడవికి ఎందు పోయి ఓ రామయ్యా, నిన్ను ఇక చూస్తా ఇందు రావయ్యా, పోయితి ఓరా అడవికి బొమ్మని నేను. నా నోట బలుకలేదు నీతోనో.
ఎరారా కుమారా ఎందు చూదును నిన్ను, ఎరారా కుమారా ఎందు చూదును నిన్ను, ఏమి చేయుదు నేను ఎటులను బోదు. ముద్దులివ్వగా ఇందు రారా నా వద్దకు ఇక నువ్వు రారా నువ్వగా నీవు ఆ ముద్దులివ్వగా ఇందు రారా నా వద్దకు ఇక నీవు రారా. ముద్దురా కుమారా మోము మెన్నడు చూదు, ఆ ముద్దురా కుమారా మూనెన్నడు చూదు, ఏమి చేయుదు రామయ్య తాళా జాలాను. ఆ ఎందు పోయితివోరా ఎందు పోయితివో రామయ్యా, నీవు ఇందూరమ్మియ చూస్తానయ్యా. సింగావరపురి వెంకటేశా నన్ను ఎంత పని చేస్తీవీశా. ఏమి చేయుదు నేను ఇక ఏటు పోయుదు, ముద్దుల కుమారా నిండు చూడగలేను మామయ్యా. ఎందు పోయితివు రామయ్యా, ఇందు రాయిగా చూస్తానయ్యా. ఎవరమ్మ ఓ గౌడ, ఎవరమ్మ ఓ గౌడ సానే, కళ్ళు ముంతావయ్యావమ్మా పూరి మా ఓ గౌల. ఎవరమ్మా ఓ గౌల సానే, కళ్ళు ముంతావయ్యావమ్మా పూరి. తపిసే ప్రాణంబు తలాడిల్లు సుండే, తపిసే ప్రాణంబు తలాడిల్లు సుండే, తల్లి రోవక ముంత కళ్ళు వయ్యావమ్మా. అమ్మా ఓ తల్లి అమ్మా ధనమిచ్చి తాగారాదమ్మా, కళ్ళు ఉద్దారా లేదు ఓయమ్మా. ధనమిచ్చి తాగారాదమ్మా, కళ్ళు ఉద్దారా లేదు ఓయమ్మా. ఊరి వారికి తప్ప ఉద్దారా పోయాము, ఊరి వారికి తప్ప ఉద్దారా పోయాము. కళ్ళు వింకను లేదు కాంతారోయిక బొమ్మి, ధనమిచ్చి తాగారాదమ్మా, కళ్ళు ఉద్దారా లేదు ఓయమ్మా. ధనమిచ్చి తాగారాదమ్మా, ఉద్దారా లేదు మాయమ్మ.
జనులు వచ్చేటట్టుల మేరు తీరుడా.
ఎత్తైన వేదములు ఇచ్చాడు ఎత్తైన వేదములు
యాదములు ఇచ్చాతో చదివేయు ఎచ్చోగా యాదములు విచాతో చదివేయు.
కన్నా బహు సుందరంగా
ఆ పచాబుల దునకన్న భవ సుందరం కూడా వచ్చి ఇప్రావరియోడా జనులు.
రెండు ముచ్చట్లు మాట్లాడు.
ఓ మంత్రివరా, నేను నా యొక్క నామమైన ఆగా ఇప్పుడవరే ఒక బ్రాహ్మణ్ణి ఆ యొక్క వేదాలు చదివి ఆ గుళ్ళల పూజలు, ఆ యొక్క మంత్రాలు, ఆ ఇట్లాంటి గుళ్ళ ఆ లగ్గాలు, ఆ యొక్క అన్ని చేస్తాను కదా.
ఓ రాజేంద్ర, ఓహో బామనువా, ఎక్కడ పోతున్నావు పంతులు గారు? ఆహా ఆహా, ఇట్లాంటి గుళ్ళల్లా? ఓహో, లగ్గాలు నాగవేలుడు.
శాస్త్రములు చదివితి
సకల శాస్త్రం బోలు చదివి తీయలేను అకలం కోడల పేరు గతిది.
ప్రకటిత గాచార పద్ధతి
ఎవరు ఆ సకల శాస్త్రం బోలు చదివి తీయలేను అకలం కోడల పేరు గతిది.
ప్రకటిత గాచార పద్ధతి నిజములు
ఆ పగటి గోచార పద్ధతి ఎరగియు పగటి గాచార పద్ధతి నెరగియు.
సకలంబు
సకలంబుగను నేను సకలంబు చెప్పింది.
తీసేయరు అది ఏమైతుంది?
తీర్పేరా తీర్పేరా ఒకరు అందుకుంటారు, ఒకరు చెప్తారు. ఓ మంత్రివరా, ఇంకా ఏం చెప్పమంటున్నావు కదా?
ఓ రాజేంద్ర, ఇంకా చెప్తున్నాను కదా.
మందు ఎలా
మలయాళపురం మందు వెలచిన నేను మల్లికార్జున తలతూ ప్రభులా. అవురా మలయాళపురం మందు వెలచిన నేను మల్లికార్జున తలతూ ప్రభులా.
మళ్ళీ ఇప్పుడు మదిలో
ఆ మల్లికార్జును నేను మదిలోన తలచోచు మల్లికార్జుని నేను మదిలోన తలచియు. ధరణిలో తవి కోర మల్లయ్య నేను వినరానేవ. ఓ మంత్రివరా, నేను ఇక్కడ ఒక ఆలోచనగా వస్తున్నాను కదా.
ఓ రాజేంద్ర, ఓ ఆలోచనకు వస్తున్నావా స్వామి? ఇంకా చెప్పుకురా కదా, ఎక్కడ పోతున్నావు, ఏ సంగతి?
మన బాబా కృష్ణ చూడు.
ఓహో మంత్రివరా, మా యొక్క బావైన కిష్టపరంధముడు ఆ allirani పేరు మీద ఒక మరుగుమందు చెట్టు ఇచ్చినాడు.
ఓ రాజేంద్ర, ఆహా,
ఆ యొక్క మరుగుమందు చెట్టు నూరుకుంటా ఇక్కడ ఈ యొక్క బావి ఉంది, ఈ బావి దగ్గర నూరుకుంటా కూర్చున్నాం.
కుసుదా, నాకు రోగాలుంది, నాకాడ రోగాలుంది, రోలుందా?
నూరుతానుకా మందు మందు బెసైన మరుగు మందు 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 బెసైన మరుగు మందు మందు. ముందుగాను ప్రజలల్లా చూడగా సుందరాంగికి ఆ సుందరాంగి ఎల్లి రానికి
ముందుగా ప్రజల
ముందుగాను ప్రజలల్లా చూడగా సుందరాంగి ఎల్లి రానికి ఆ పొందుగాను యమందు పెట్టి పొలతిని మలుపుకుంటూ మందు మందు. ఓహో మంత్రివరా, ఆ యొక్క మందు మా యొక్క శ్రీకృష్ణ భగవంతుడు ఇచ్చాడు.
ఓ రాజేంద్ర,
ఆ మరుగు మందు పెట్టి ఆ యొక్క అల్లిరాణిని మలుపుకునే ప్రయత్నం మనం చేయాలి.
ఓహో, ఆ మందు పెట్టి ఆ allirani మలుపుకునే ప్రయత్నం చేయాలంటవా?
అవును కదా.
ఓ అలాగా మంచి పనులు.
ఆ యొక్క మా భావనైన అష్ట కష్టాలు పెట్టి ఏదో చేసి బాగా తిరస్కరించిందట.
ఓహో, ఓ ఎక్కడ తీసుకురా మామూలు మాట కాదు అది.
మిక్కిలి ఉన్నది ఉన్నది.
ఓ మంత్రివరా, కన్యపరసు కన్న మిక్కిలి ఉన్నది ఎల్లి రాని, లే కన్యపరసు కన్న మిక్కిలి ఉన్నది ఎల్లి రాని, అన్ను మిన్ను కలిగిన ఎల్లి రాని గెలుపుకుందు మందు మందు.
ఓ రాజేంద్ర,
ఓ మంత్రివరా, కన్యపడుసనంగా మగవారల ముఖం చూడకుండా కన్యరికం జడకుండా రాజ్యం వెళుతున్నది.
ఓ రాజేంద్ర,
దానికి మరుగు మందు పెట్టి మన వైపు తిప్పుకోవాలని మన యొక్క ప్లాను.
ఓహో, ఆ మొత్తం అట్లా అయిపోతుంది కాబట్టి ఆ మందు పెట్టి మనం మలుపుకోవాలంటారు.
ఇళ్ళ మల్లికార్జున ఎల్ల విధముగా ఏడదాను, నువ్వు ఎల్ల మరగ మల్లికార్జున ఎల్ల విధముగా ఏడదాను,
మల్లికార్జున మదలు నమ్మి
మల్లికార్జున మదిన నమ్మి మందు నూరేదాను ఏగా మందు మందు.
ఓ మంత్రివరా, ఆ యొక్క మల్లికార్జునుని నమ్మి ఆ యొక్క మందు నూరి ఆ అల్లిరాణిని మలుపుకోవాలి కదా.
ఓ రాజేంద్ర, ఎడ పెడతావా మందు?
ఇక్కడ బావి ఉంది ఊరు బయట, ఆ బావి గడ్డ మీద కూర్చొని మనం నూరుతుంటే అదే వస్తుంది కదా మన వద్దికి.
ఓ అట్లా అంటావా? మందు పెట్టేదేడా?
వనితారో వినవమ్మ, ఆ వనెల కమ్మనే వనితారో వినవమ్మ, ఆ నీలావే నిరవినవే నీలమ్మ కోడల్లే నీలావే నిరవినవే,
నీలమ్మ కోడలే నీలావే నిరవినవే,
ఆ నీలమ్మ కోడల్లే నీలావే నిరవినవే,
నీలమ్మ కోడలే నీలావే నిరవినవే.
ఆ ఘనమైన నా భర్త మాటాల రెడ్డమ్మో ఘనమైన నా భర్త,
మటాల రేటమ్మ గ్రమైన నా భర్త,
ఆ మాటాల రెడ్డమ్మో ఘనమైన నా భర్త.
బాల రేటమ్మ గ్రమైన నా భర్త.
ఓ శకురాక్షి, నా యొక్క నామాంకితమైన అది నీల అది ఒన్నెలక్కమ్మంటారు కదా, ఆ ఆదిరెడ్డి కోడల్ని
నీ పేరు వన్నెలక్కమ్మ. ఎక్కడ పోతున్నావు అమ్మ మరి?
సునీత మణిని వినవమ్మ మణిక్క మధుర మణిని వినవమ్మ, ఆ మణిక్క మధుర మణిని వినవమ్మ,
మణికాయందోరే మణి నీలమ్మ
ఆ ఘనమైన నా భర్త కటాల రెడ్డమ్మ ఘనమైన నా భర్త,
కడాల రేటమ్మ గ్రమైన నా భర్త.
అలివేని వినవమ్మ అదిరెడ్డి కోడల్లే అలివేని వినవమ్మ,
రెడ్డి కోడలే అలివేని వినవమ్మ,
ఆ నీలావే నిరవినవే నీలమ్మ కోడల్లే నీలావే నిరవినవే,
నీలమ్మ కోడలే నీలావే నిరవినవే,
ఆ నీలమ్మ కోడల్లే నీలావే నిరవినవే.
నీలమ్మ కోడలే నీలావే నిరవినవే.
ఓ శకురాక్షి, అయితే ఆ నీలమ్మకు నేను రెండో కోడల్ని కదా.
సుందరమైన చిత్రమైన దాన్ని
మాణిక్యం మందూరే మాణి
మాణిక్యమందోరే మణి
నీలో నిరన్నన్ను నీలమ్మ కోడలే నీలావే నిరన్నేను,
ఆ నీలమ్మ కోడల్లే నీలావే నిరనన్ను,
నీలమ్మ కోడలే నీలావే నిరన్నేను,
ఆ నీలమ్మ కోడల్లే నీలావే నిరనేను,
ఘనమైన నా భర్త పాకాల రెడ్డమ్మ ఘనమైన నా భర్త
ఆ బాకాల ఘనమైన నా భర్త,
బాలారేటమ్మ గ్రమైన నా భర్త,
పాకాల రెడ్డమ్మ ఘనమైన నా భర్త.
ఆ బాకాల రెడ్డమ్మ ఘనమైన నా భర్త,
బాలారేటమ్మ గ్రమైన నా భర్త. రండి ఎరల్లారా రండి చెల్లెల్లారా రండి ఎరల్లారా
ఆ రాణి చెల్లెల్లారా రాణి
రండి చెల్లెల్లారా రండి ఎరల్లారా
ఆ రాణి చెల్లెల్లారా రాణి ఎరల్లారా
రండి చెల్లెల్లారా రండి ఎరల్లారా.
రాణి చెల్లెల్లారా రాణి ఎరల్లారా.
అదిగా మీకు ఒక ఉపాయం చెప్పేదా? దండిగా నీకొక్క ఉపాయం చెప్పేవా, దండిగా నీకొక్క గొక్క ఉపాయం చెప్పేదా దండిగా నీ గొక్క. ఓ చెల్లెల్లారా, మీకు ఒక దండిగా ఉపాయం చెప్తున్నాను, నా చెప్పిన ప్రకారంగా మీరు ఉండాలి.
ఓ అక్క,
సరే మంచిది అక్క, నువ్వు చెప్పినట్టు చేస్తాం అక్క మేము.
ఏం పని చెప్పినా అదే చేస్తాం కదా.
ఏ పని చెప్పినా చేస్తారా మీరు?
అవును కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.